ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్గా చూడాలనే ఉద్దేశ్యంతో కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామ పంచాయతీలో మండల అభివృద్ధి అధికారి పి సతీష్ ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి పాండురంగారావు, ఎక్సైజ్ సిఐ రామ్మోహన్ రావు నేతృత్వంలో నవోదయం టూ పాయింట్ ఓ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి deputy commissioner Chaitanya Murali, assistant commissioner Renuka మాట్లాడుతూ సారా రహిత గ్రామాలుగా ఉండాలనే ఉద్దేశ్యంతో ప్రతి గ్రామంలోనూ నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నాటుసారా తయారీదారులపై, అమ్మకందారులపై ఇక్కడి నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ నాటుసారా తయారు చేసి జైలు పాలు అవ్వకూడదనే ఉద్దేశ్యంతో ఇలాంటి అవగాహన కార్యక్రమం చేయడం జరుగుతుందని అన్నారు. ముందుగా excise superintendent M Krishnakumari, M P D O P Satish, U P R D మరియు గ్రామ ప్రత్యేక అధికారి ఆంజనేయులు, ఎస్ఐ వరహాలు, కార్యదర్శి పాండురంగారావును మరియు జనసేన పార్టీ కాకినాడ రూరల్ మండలం కార్యదర్శి గేదెల చిన్నారావు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ అనకారావు, కానిస్టేబుల్ జ్యోతి, జనసేన నాయకులు కనితి శ్రీనివాసరావు, తాతబ్బాయి, రాజు, బురుడి వెంకటేశ్వరరావు, గ్రామస్తులు, పారిశుధ్య కార్మికులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని ప్రకటించడానికి నవోదయం టూ పాయింట్ జీరో అనే ప్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నాటుసారాన్ని నిర్మూలించడం. ఈ నాటుసారా తాగడం వల్ల ప్రజల ఆరోగ్యం పాడవుతుంది, అలాగే చితికిపోతున్నారు, అలాగే మరణాలు కూడా సంభవిస్తున్నాయి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం సందర్భంగా సారా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ముఖేష్ కుమార్ మీనా సారు, అట్లాగే మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు అందరూ కలిపి ఒక మంచి సదుద్దేశంతో ఈ నవోదయం కార్యక్రమానికి నాంది పలకడం జరిగిందండి. ఇప్పుడు ఈ వాకలపూడి గ్రామము ఏదైతే ఉందో, కాకినాడ పరిధిలో గల వాకలపూడి గ్రామం సి కేటగిరీ విలేజ్ గా నాటుసారా అమ్మకాలు ఉండే విలేజ్ గా పరిగణించడం జరిగింది. ఈ నాటుసారా రహిత గ్రామంగా దీన్ని తీర్చిదిద్దడానికి గాను ఈ వాకలపూడి గ్రామ ప్రజల సహాయ సహకారాలు అందించమని ఈ సభాముఖంగా మేము కోరుతున్నాము. అందుకని ఈ రోజు అవగాహన కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ ముఖ్యంగా మండల రెవెన్యూ అధికారి కావచ్చు, లేకపోతే ఎంపీడీఓలు అవ్వచ్చు, లేకపోతే విఆర్ఓలు అవ్వచ్చు, ఎక్సైజ్ సిబ్బంది అవ్వచ్చు, అట్లాగే ఈఓపిఆర్డి, పంచాయతీరాజ్ ఎవరున్నా కూడా దయచేసి ఈ దీనికి సంబంధించి నాటుసారా తాగడం వల్ల వచ్చే దుష్ఫలితాలు ఏమున్నాయి, నాటుసారా తయారీ కానీ రవాణా కానీ అమ్మకాలు కానీ చేస్తే మనకి వాళ్ళకి పడే జైలు శిక్ష ఎనిమిది సంవత్సరాలకు పెంచడం జరిగింది. వాటికి సంబంధించి అవగాహన కార్యక్రమం ఈ రోజు చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి వర్యులు, మా శాఖ మంత్రివర్యులు, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా కమిషనర్ గారు, డైరెక్టర్ గారు వాళ్ళ ఆదేశానుసారం ఈ నాటుసారా నిర్మూలనకి ఇది రెండవ కార్యక్రమం. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒకసారి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకసారి చేసాము, ఇప్పుడు ఇది రెండవసారి. వాకలపూడి గ్రామం నాటుసారా అమ్మే వాటిలో ఉంది. అంటే ఏ కేటగిరీ, బి కేటగిరీ కాకుండా ఇది సి కేటగిరీ. వీటన్నిటిని కూడా మేము సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్మూలిస్తాము. సారా రహిత సమాజమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికోసం మాకు జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా అండగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు దీంట్లో మమేకం అయితే తప్ప మా యొక్క లక్ష్యాలు నెరవేరు. వాళ్ళంతా కూడా మాకు అండగా ఉంటామని తెలియజేస్తున్నారు.
సార్, ఇప్పుడు వైన్ షాపులు బార్లు తరలించే విధంగా ఉన్నాయి సార్.
ఇది సందర్భం కాదనుకుంటా, ఇది దీని మీద అడగండి.